స్మరించడానికి, ఆరాధించడానికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి కూడొచ్చిన మీ అందరి పక్షంగా, మన కుటుంబాల పక్షంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ నిండు వందనాలండి. అందరికీ వందనాలు. దయచేసి నేటి ధ్యానం కొరకు ఫిలేమోనుకు రాసిన పత్రిక తెరిచి పట్టుకుందాం. ఫిలేమోనుకు రాసిన పత్రిక నూట తొంభై తొమ్మిదో పేజీ. కేవలము ఆ పత్రికను తెరిచి పట్టుకుందాం. ఒక మాట నాతో కలిపి చదవండి, ఒక వచనాన్ని నాతో కలిపి చదవండి. పదకొండో వచనం, ఫిలేమోను పత్రికలో పదకొండో వచనం నేను చదువుతున్నాను, నాతో కలిపి చెప్పండి. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే,
అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే, కానీ ఇప్పుడు నీకును నాకును
కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను.
ప్రయోజనకరమైన.
దేవుని స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, నేటి వాక్య భాగపు అంశం పరమ కుమ్మరి అనే అంశాన్ని గురించి మనం ధ్యానం చేసుకుందాం. పరమ కుమ్మరి, ఒకసారి అందరూ చెప్పండి, పరమ కుమ్మరి. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, మీరు చదివిన పత్రికలో ఫిలేమోనుకు అనబడిన ఒక వ్యక్తికి అపోస్తుడైన పౌలు రాసిన పత్రిక ఇది. మీరు చూస్తున్నారు అక్కడ ఒకే ఒక్క అధ్యాయము, ఒకే ఒక్క పేజీ కలిగిన పత్రిక ఇది. ఒకే ఒక్క పేజీ కలిగిన పత్రిక. ఇప్పుడు కాదు కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత దయచేసి చదవండి, తప్పనిసరిగా ఈ పత్రిక చదవండి. ఒకే ఒక్క చిన్న అధ్యాయం, ఇరవై ఐదు వచనాలు. మీరు ఖచ్చితంగా కేటాయిస్తే కనుక రెండు నిమిషాల్లో ఈ పత్రికను మీరు పూర్తి చేయవచ్చు అన్నమాట. మీలో చాలామందికి ఏజ్ థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఫోన్లు రాని కాలంలో పత్రిక అంటే ఉత్తరాలు రాసే అలవాటు ఉండేది. ఇది వరకు గల్ఫ్ వచ్చిన వాళ్ళు కూడా ఉత్తరాలు రాసుకునేవారు. పదిహేను సంవత్స పదిహేను రోజులకో ఇరవై రోజులకో చేరుకునేవి. ఇండియాలో కూడా కమ్యూనికేషన్, ఒకరి నుంచి ఒకరికి సమాచారం, విషయాలు తెలుసుకోవడానికి పత్రిక అనేది లేకపోతే ఉత్తరం అనేది ఒక వ్యవస్థ ఉండేది. మనం చదువుకునేటప్పుడు కూడా తెలుగు సబ్జెక్టు, ఇంగ్లీష్ సబ్జెక్టులో, హిందీలో మన ఉత్తరం ఎలా రాయాలి, కుటుంబ సభ్యులకైతే ఎలా అడ్రస్ చేయాలి, ఎలాంటి సబ్జెక్ట్ ఉండాలి, ఎలాంటి కంటెంట్ ఉండాలి, కుటుంబస్తులకు ఎలా రాయాలి, ఉద్యోగం కోసం అయితే మేనేజర్కి, ఆఫీసర్స్కి ఎట్లా రాయాలి, స్నేహితులకైతే ఎట్లా రాయాలి, ఇవన్నీ కూడా నేర్పించేవారు. కానీ ఇప్పుడున్న జనరేషన్స్కి బహుశా ఇప్పుడు ట్వంటీస్లో లేకపోతే ఇంకా బిలో థర్టీ లోపు ఉన్న వాళ్ళకి ఉత్తరాలంటే తెలుసండి? ఉత్తరాలు తెలుసండి? ఉత్తరాలు రాయని వాళ్ళు ఒకసారి చేయి పెట్టండి. ఉత్తరాలు రాయని వాడు అసలు ఎప్పుడు కూడా మీలాంటి వాళ్ళు ఎవరో ఉత్తరాలు రాయట్లేదని మొన్న ఒక పోస్టింగ్ వచ్చింది ఫేస్బుక్లో. మన ఇండియాలో అంట పోస్ట్ బాక్సులు ఉండేవి ఒక్కొక్క సెంటర్లో. ఇప్పుడు ఆ పోస్ట్ బాక్సులు తీసేస్తున్నారు అనమాట. పోస్ట్ బాక్సులు గవర్నమెంట్ అధికారికంగా ప్రకటించింది, రిమూవ్ చేస్తున్నారు, తీసేస్తున్నారు వాటి ప్లేస్లోంచి. ఎందుకని? ఎవరు ఉత్తరాలు రాయట్లేదు కాబట్టి. పోస్ట్ మ్యాన్కి పని ఏంటంటే టెలిఫోన్ బిల్లు అందించడం. టెలిఫోన్ బిల్లు కూడా, టెలిఫోన్ కూడా పోయినాయి. గవర్నమెంట్కి ఏమైనా వాటిని కమ్యూనికేషన్ తప్ప పోస్ట్ మ్యాన్ గారికి ఇంటికి వచ్చి కార్డులు ఉండేవి. కార్డు అంటే మనం రాసింది అందరికీ తెలిసిపోయేది అనమాట, అందరికీ తెలిసిపోద్ది. ఒకవేళ ఓపెన్ రాసుకునేది అయితే కార్డులు రాసుకునేవాళ్ళు. ఏదైనా కొంచెం మనం సీక్రెట్గా ఏదైనా విషయం రాయాలంటే కనుక ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్లాండ్ లెటర్ అని ఉండేది. ఎనభై ఐదు పైసలు లేకపోతే డెబ్బై ఐదు పైసలు ఉండేది. తర్వాత రూపాయి అట్లా జరిగింది. పోస్ట్ కార్డ్ అయితే పదిహేను పైసలు అలా ఉండేది. కానీ ఆ వ్యవస్థ అనేది ఒక జనరేషన్లోంచి పోస్ట్ కార్డు వ్యవస్థ అనేది కనుమరుగైపోతుంది మనం చూస్తుండగానే. సరే, ఇప్పుడు ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ ఇంకా ఎవరైనా మేము ఉత్తరం రాయటం మాకు చేత కాదన్న వాళ్ళు ఒకసారి మనసు పెట్టి పౌలు గారు రాసిన ఈ ఫిలేమోనుకు రాసిన పత్రిక చదివితే నీ జీవితంలో ఉత్తరం అనేది ఎలా రాయాలో అర్థమవుతూ ఉంటుంది అనమాట. ఏ విషయాన్ని ఎలా అడ్రస్ చేయాలి అనే విషయాలు. సరే, ఈ ఫిలేమోనుకు రాసిన పత్రికలో మూడు ప్రధానమైన పాత్రలు ఉన్నాయి. మూడు ప్రధానమైన పాత్రలు. ఒకటి అపోస్తులైన పౌలు గారు, రెండు ఈ పత్రిక ఎవరికైతే రాస్తున్నారో ఫిలేమోను అనబడిన ఒక యజమాని, మూడు ఒనేసిము అనబడిన ఒక బానిస. ఒక బానిస. మూడు పేర్లు చెప్పండి. ఒకరు పౌలు గారు, ఆయన దేవుని సేవకుడు, ఫిలేమోను అనబడిన యజమాని, మూడు ఒనేసిము అనబడిన ఒక బానిస. సరే, వాక్యంలోకి వెళదాం. జాగ్రత్తగా వినండి, సరిపోద్ది. ఇది చాలా ఒక చిన్న స్టోరీ లాగా కనపడుతుంది, కానీ స్టోరీ కాదు, ఇది జీవితం. అపోస్తుడైన పౌలు గారు ఎఫెసు పట్టణంలో ఆయన పరిచర్య చేసినప్పుడు కొలస్సీ పట్టణంలో ఉన్న ఒక ధనవంతుడు ఫిలేమోన్ గారు. ఎఫెసులో పౌలు గారు కొంతకాలం ఉండి ఆయన సేవ చేశారు. ఆ దాన్ని వేదికగా చేసుకుని లేకపోతే కేంద్రంగా చేసుకుని, అప్పుడు కొలస్సీ పట్టణానికి చెందిన ఫిలేమోన్ గారు పౌలు గారి యొక్క సువార్తను విని రక్షించబడి తన జీవితాన్ని, తన హృదయాన్ని దేవునికి అప్పగించారు. ఈ ఫిలేమోను అనబడిన ఈయన కోటీశ్వరుడు, ఐశ్వర్యవంతుడు, చాలా ధనవంతుడు అన్నమాట. చాలా విస్తారమైన ఆస్తి కలిగిన వాడు. ధనవంతులు మార్పు చెందితే చాలా ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటది ప్రియజన బిడ్డ, ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటది. కాబట్టి ఈ ఫిలేమోను గారు కొలస్సీ పట్టణంలో చాలా పెద్ద ఇల్లు కలిగిన వాడు, ఒక పెద్ద ఎస్టేట్ కలిగిన వాడు. ఇతడు రక్షించబడిన తర్వాత నేను కూడా క్రీస్తు కొరకు ఏదైనా పని చెయ్యాలి, దేవుని సేవ కొరకు నేను సహకరించాలి అనే ఒక దృక్పథంతో ఈయన చేసిన పని ఏమిటంటే తన ఇంటినే చర్చిగా మార్చివేశాడు. ఇప్పట్లో లాగా ఆదిమ సంఘములో ఇలాంటి చర్చిలు, చర్చి బిల్డింగ్లు లేవు. ఇంట్లోనే, గృహాల్లోనే సువార్త జరిగింది. గృహాలే చర్చిలుగా ఆరాధనా స్థలాలు అయ్యాయి ప్రియ దేవుని బిడ్డలారా.
కాబట్టి కొలస్సీ పట్టణంలో ఫిలేమోను అనబడిన ఈ యజమాని తన ఇంటిని సువార్తకు కేంద్రముగా, సువార్తకు చర్చిగా ఇచ్చేశాడు. ఆ ఆ యొక్క ఫిలేమోను గారి ఇంట్లో సువార్త జరిగేది. అక్కడ సువార్త జరిగినప్పుడు అనేక మంది వచ్చి రక్షించబడేవారు. అయితే ఈ ఫిలేమోను గారి దగ్గర ఒక దాసుడు లేక బానిస, బానిస అంటే దాసుడి కంటే చాలా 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 తక్కువ అనమాట అసలు దాసుడు అంటే. చూడండి, ఒక యూదులు కావచ్చు, లేకపోతే ఆ దినాల్లో వాళ్ళ ఆస్తి రాసుకునేటప్పుడు ఇలా రాసుకునేవారంట. వాళ్ళు ఎలా రాసుకునేవారంటే వాళ్ళ ఆస్తి ఆ ఇంట్లో ఉన్న మనుషుల తర్వాత విలువైనవి ఏమిటంటే ఆ దినాల్లో పశువులు విలువైనవి, పశువులు విలువైనవి. వాళ్ళకున్న పశువులు ఎన్ని పశువులు ఉన్నాయో, ఎడ్లు కానీ, మేకలు కానీ, ఆవులు కానీ, ఒంట్లు కానీ, గాడిదలు కానీ ఆ లిస్టు రాసుకునేవారంట. తర్వాత వాళ్ళకి ఎన్ని ఎకరాలు ఉన్నాయో, పొలాలు ఉన్నాయో అవి రాసుకునేవారంట. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నాయో, ఎన్ని విలువైన వస్తువులు ఉన్నాయో, అది ల్యాప్టాప్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, టీవీ కావచ్చు, మోటార్ సైకిల్ కావచ్చు, కారు కావచ్చు, ఆ లిస్టు రాసుకునేవారంట. ఇవన్నీ రాసుకున్న తర్వాత ఆ ఇంట్లో ఉన్న పాత్రలన్నీ అయిన తర్వాత లీస్ట్ ఎవరంటే బానిస. బానిస ప్రియమైన బిడ్డ, ఒక మాటలో చెప్పాలంటే బానిస అంటే విలువ లేనివాడు, బానిస అంటే గౌరవం లేనివాడు. ఒక మాటలో చెప్పాలంటే బానిసకి ఎవరు విలువ ఎవరు, బానిసకి ఎవరు విలువరు, గౌరవం లేనివాడు. అయితే ఇలాంటి ఈ యొక్క ఒనేసిము అనబడిన బానిస ఒకవేళ మరి దొంగతనం ఏమైనా చేశాడో మనకు తెలియదు, ఏ విధమైన ప్రలోభం అతనిలో పుట్టిందో మనకైతే తెలియదు. కానీ యజమానుడైన ఫిలేమోను ఇంటి నుంచి పారిపోయాడు. ఫిలేమోను ఇంటి నుంచి పారిపోయాడు. ఫిలేమోను ఇంటి నుంచి పారిపోయి ఎంత దూరం పారిపోయాడంటే ఎక్కడెక్కడికే పారిపోలేదు, ఆయన చాలా వేల కిలోమీటర్లు వెళ్ళిపోయాడు. చాలా వేల కిలోమీటర్లు వెళ్ళిపోయాడు. మీరు క్లుప్తంగా మీకు అర్థమవడం కోసం చెప్తున్నాను. మీ యొక్క బైబిల్స్ లో ఆఖరి పటం ఒకటి ఉంది చూడండి. అపోస్తుడైన పౌలు ప్రయాణం చేసిన ప్రదేశంలోని ఆఖరి పటం అన్నమాట, చివరి పటం పటాల్లోకి వెళ్ళా మీరు చూసుకుంటే ఆ పటం తీసి అక్కడ రైట్ సైడ్ చివరి నుంచి చూసుకోండి, కపది, కపదోకియా, గలతీయా, ఆసియా అని ఉంది. ఆసియా కింద చూసుకోండి త్వరగా ఫిలదెల్ఫియా అని ఉంది చిన్న అక్షరాలు. ఆసియా కింద చిన్న అక్షరాలు ఫిలదెల్ఫియా, దాని కింద అంత్యోకియా, దాని కింద లవొదికయ, దాని తర్వాత కొలస్సీ ఉంది కదా. Thank you, మీరు బాగా గుర్తిస్తున్నందుకు. కొలస్సీలో ఉన్న ఈ ఈ యొక్క బానిసైన ఒనేసిము ఎక్కడికి పారిపోయాడు తెలుసా? మీరు చేతిలో ఎడమ చేతి వైపున ఇటలీ దగ్గర రోమ్ అన్నది చివరికి వచ్చాడు. ఈ చివరికి ఈ చివరికి వచ్చేస్తే ఇటలీ అని ఉంది చూడండి పైన, పైనుంచి కాలువలాగా రోము అన్నది చూసారా, అక్కడికి పారిపోయాడు అనమాట. ఎక్కడ కొలసి, ఎక్కడ రోమ్ పట్టణం. ఈ కొలసి నుంచి రోమ్ పట్టణానికి ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్ ఉందో తెలుసా అండి? రెండు వేల రెండు వందల కిలోమీటర్ల దూరం పారిపోయాడు అనమాట. ఎక్కడ కొలసిలో ఉన్నవాడు రోమ్ పట్టణానికి, మన ఇండియా నుంచి ఇక్కడికి అబుదాబికి మూడు వేలకు పైగా కిలోమీటర్లని లెక్క వేస్తూ ఉంటూ ఉంటారు. మూడు వేలకు పైగా కిలోమీటర్లు అంటే ఇంచుమించు ఇందులో ఒక వెయ్యి కిలోమీటర్లు తక్కువ. ఇండియా నుంచి అబుదాబికి ఎంత దూరమో, ఇది ఎప్పుడు ఇప్పుడు మనం ఫ్లైట్ ఎక్కితే మూడున్నర గంటలు ఇండియాలో దిగిపోతున్నాం. ఇండియాలో ఫ్లైట్ ఎక్కితే మూడున్నర గంటలకు దిగిపోతున్నాం. కానీ దరిదాపు రెండు వేల సంవత్సరాల క్రితం సంగతి ఇది. క్రీస్తు శకం అరవై దరిదాపు కాలంలో రాసిన పత్రిక ఇది పౌలు గారు. అప్పుడు ఇలాగా ఫ్లైట్స్, ఇలాంటి రవాణా సౌకర్యాలు లేవు. ఏ ఓడ మీదో స్టీమర్ మీదో ఒనేసిము తప్పించుకొని దరిదాపు రెండు వేల రెండు వందల కిలోమీటర్లు రోము పట్టణం, అప్పుడు రోమన్స్ పరిపాలన, రోమన్స్ రోమన్స్ గవర్నమెంట్ ప్రిజను బిళ్ళారు. ప్రపంచంలోని అన్ని దారులు కూడా రోము వైపుకి నడిపిస్తాయనే సామెత ఉండేదన్నమాట. ఎందుకంటే రోము బాగా జన సమర్థమైన పట్టణం, జన సమృద్ధి కలిగిన పట్టణం, కిటకిటలాడుతూ ఉంటది ఇప్పుడు. ఎందుకంటే ప్రపంచానికి అది కేంద్రం. ఈ ఒనేసిము అనుకున్నాడు, నేను రోమ్కి వెళ్ళిపోతే అక్కడ గుంపులో నేను కూడా ఒకడిని, అక్కడ లక్షల మంది ఉన్నారు, అందులో నన్ను ఎవడో గుర్తించలేడు, నన్ను ఎవడో పట్టించుకోడు అని అనుకున్నాడు, భావించాడు ఒనేసిము. కానీ ఇప్పుడు ఎలాగైతే ఐడి లేకపోతే పోలీసులు పట్టుకుంటున్నారో, మన దగ్గర ఐడి లేకపోతే ఎలాగైతే పోలీసులు పనిష్మెంట్ ఇస్తున్నారో అప్పుడు కూడా ఉన్నాయి. ఈ ఈ వ్యవస్థ అంతా అప్పటి నుంచి ఇప్పుడు ఏదో కొత్తగా పుట్టుకొచ్చినాయి కాదు, బైబిల్లో నుంచి ఉన్నప్పటి నుంచి ఉన్నాయి. ఈ ఒనేసిము ఎవరికి చిక్కాడంటే పోలీసుల చేతికి చిక్కాడు. పోలీసుల చేతికి చిక్కాడు. పోలీసుల చేతికి చిక్కితే ఎక్కడ తీసుకెళ్తారు? జైలుకి తీసుకెళ్ళారు. జైలుకి తీసుకెళ్లారు. రోమాపట్నంలో ఉన్న జైలుకి తీసుకెళ్లారు. జైలుకి తీసుకువెళ్తే జైల్లో అప్పటికే అక్కడ దేవుని సువార్త ప్రకటిస్తున్నందుకు హౌస్ అరెస్ట్ చేయబడి అపోస్తులైన పౌలు గారు జైల్లో ఉన్నారు. ప్రియమైన బిడ్డ, అపోస్తులైన పౌలు గారు ఆయన నేరం చేసి కాదు, కానీ క్రీస్తును ప్రకటిస్తున్నందుకు ఆయన హౌస్ అరెస్ట్ చేశారు. మనం కూడా అప్పుడప్పుడు వార్తలు వింటున్నాం, ఫలానా నాయకుడిని హౌస్ అరెస్ట్ చేశారని. అది కూడా బైబిల్లోంచి వచ్చింది ప్రియమైన బిడ్డ. అనగా పౌలు గారు ఒక ఇంట్లో ఆయన ఆ ఇంటి వరకు పరిమితం అవ్వచ్చు, ఆయన ఏమైనా చెప్పుకోవచ్చు, ఆయన సువార్త చేసుకోవచ్చు, ఆయన ఎవరైనా కలవచ్చు. కానీ ఆ ఇల్లు దాటి పౌలు గారు బయటకు వెళ్ళకూడదు, ఆ ఇల్లు దాటి పైకి బయటకు వెళ్ళకూడదు. అది కండిషన్. ఆయన చుట్టూ సెక్యూరిటీ ఉంటూ ఉంటుంది, పోలీసులు ఉంటూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఈ రీతిగా రోములో ఖైదీగా ఉన్న పౌలు గారి దగ్గరికి, అప్పటికే పౌలు గారు వృద్ధాప్యంలో ఉన్నారు, దరిదాపు అరవై సంవత్సరాల వయసు ఉండొచ్చని బైబిల్ పండితులు చెప్తున్నారు. అలాంటి వృద్ధాప్యంలో ఉన్న పౌలు గారి దగ్గరికి ఈ ఒనేసిము అనబడిన బానిస చేర్చబడ్డాడు. ఇక పౌలు గారి దగ్గరికి చేర్చబడిన తర్వాత ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే పౌలు గారు చేసే పని ఏమిటి? దేవుని వాక్యము ప్రకటించటం.
దేవుని మాటలు చెప్పటం, దేవుని యొక్క వాక్కు చేత బలపరచటం, ఆదరించటం, ప్రేమించటం, దేవుని కృపను గురించి వివరించటం. ఈ రీతిగా పౌలు గారు దేవుని గురించి చెప్తున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, మనం యెహోవా నా మొర లాలించెను ఆ యొక్క పాటలో ఒక చరణం ఉంటూ ఉంటది. ఒక చరణం ఏంటంటే, మదావళము బోలు నామదిన్ తన ప్రదీప్త వాక్యం కుశాహతిన్ అని ఉంటూ ఉంటది అనమాట. మదావళం అంటే ఒక ఏనుగులాగా, ఏనుగు అడవులో ఉన్న జంతువులన్నింటిలోకి బలమైన జంతువు ఏదంటే ఏనుగు. అంటే పరుగు తీసే వేరు, లేకపోతే మృగరాజు వేరు, కానీ నిజానికి బలమైన జంతువు ఏదంటే ఏనుగు. అయితే ఏనుగు తన బలాన్ని బట్టి అంట అది గర్వించి లేకపోతే అహంకారంతో ఉన్నప్పుడంట ఆ ఏనుగు లాంటి గర్వముతో నిండిన వ్యక్తిని మావటి వాడు తన అంకుశం చేత దాని శిరస్సు మీద అంకుశం చేత బలంగా పొడిచినప్పుడు ఆ యొక్క ఆ నడినెత్తును గుచ్చుకున్న అంకుశమును బట్టి ఆ ఏనుగు లాంటి స్వభావం, ఏనుగు లాంటి బలము కలిగిన ఆ యొక్క ఏనుగు మావటి వాడికి లోబడి మావటి వాడు ఎటు తిప్పితే అటు తిరుగుతారు, మావటి వాడు చెప్పినట్టు అది చేస్తూ ఉంటూ ఉంటది. అలాగే ఇక్కడ కూడా మనం చూస్తుంటే ప్రియుల బిడ్డలారా, ఏ విధమైన దురాశ పుట్టిందో ఒనేసిముకి, ఏ విధమైన ప్రలోభము పుట్టిందో, ఏ విధమైన అపేక్ష పుట్టిందో, ఎలాంటి దొంగతనం చేశాడో కానీ పౌలు గారి చేతిలో పట్టిన తర్వాత వాక్యం చెప్తుంది, దేవుని వాక్యము సజీవమైనదే, వాడి కలిగిందే, బలము కలిగిందే, ఎటువంటి ఖడ్గము కంటేను అది రెండంచులు కలిగిందే, హృదయాన్ని అంతరంగాన్ని శోధించుచు హృదయాన్ని మట్టుకు దూరుచు దాన్ని సరిచేస్తుంది. కాబట్టి అక్కడ ఒనేసిము మార్పు చెందడం ప్రారంభించాడు. ప్రియజన బిడ్డ మార్పు చెందడం ప్రారంభించాడు. చూడండి, జైల్లో ప్రియజన బిడ్డ ఈ లోకంలో అనేక మంది నేరాలు చేసి, హత్యలు చేసి, లేకపోతే అనేక రకాలైన దుర్మార్గాలు చేసి శిక్ష పడిన జైల్లో ప్రియజన బిడ్డలారా చర్చి కూడా ఉంటదండి. ప్రియజన బిడ్డలారా, వాళ్ళు దేవుణ్ణి తెలుసుకోవడానికి అక్కడ పాస్టర్ గారు కూడా అనుమతి ఉంటూ ఉంటూ ఉంటది. అనేక మంది ఈ మధ్యకాలంలో ఈ సన్మాన పత్రం రాసినప్పుడు అనేక మంది ప్రియజన జైల్లో మార్పు చెందిన వాళ్ళు, జైల్లో పాస్టర్ గారి ద్వారా దేవుని వాక్యం తెలుసుకున్నవారు, దేవుని ప్రేమను తెలుసుకున్నవారు, దేవుని కృపను తెలుసుకున్నవారు అనేక మందిని గురించి మనం వింటున్నాం ప్రియజన బిడ్డలారా. ఆ రీతిగా ఇక్కడ రోమ్లో చెరసాలలో ఉన్న పౌలు గారి దగ్గర పౌలు గారి దగ్గర ఒనేసిము మార్పు చెందాడు. ప్రియజన బిడ్డ మార్పు చెందాడు. మార్పు చెంది ఇప్పుడు మనం చదువుకున్నామే, అతను మారి ఎట్లా మారిపోడంటే, అతడు మునుపు ఫిలేమోనుతో చెప్తున్నారు అనమాట. ఫిలేమోనికి రాస్తున్నారు, మునుపు ఈ ఒనేసిమునికి నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడు. క్రీస్తు మందు ప్రియమైన బిడ్డలారా, ఇలాంటి వృత్తాంతమే ఒకటి మీకు జ్ఞాపకం చేయనా? పాత నిబంధనలో పాత నిబంధనలో ఒక విషయం జ్ఞాపకం చేస్తాను. అబ్రహాము ఇంటి దగ్గర ఇంట్లో పని మనిషి హాగరు. ప్రియమైన బిడ్డలారా, అబ్రహాము ఇంట్లో పని మనిషి హాగరు. పని మనిషి కూడా కాదు, ఆవిడ కూడా బానిసే, ఆవిడ కూడా బానిసే ప్రియమైన బిడ్డలారా, ఐగుప్తు నుంచి వచ్చిన బానిస. అయితే ఆమె ప్రియమైన బిడ్డలారా, శారా యొక్క ఆమె గర్భవతి అని తెలిసినప్పుడు తన యజమానుని చిన్న చూపు చూసింది కాబట్టి, యజమానురాలు చిన్న చూపు చూసింది కాబట్టి పారిపోయింది ప్రియమైన బిడ్డ. ఆమె పెట్టే బాధను భరించలేక ఎక్కడికో వెళ్ళిపోవాలనుకుంది. ఎక్కడికి వెళ్ళిపోవాలి? షూరు అరణ్యంలో తిరుగుతుంది ప్రియమైన బిడ్డ. షూరు అరణ్యంలో ఎటు వెళ్ళాలో తెలియదు. చూడండి, మనం బయటకు వెళ్తే రోడ్డులో మ్యాప్ పాయింట్లో ఉంటామండి అనమాట. ఇలా ఇటు వెళ్తే ముస్తఫా, ఇటు వెళ్తే అబుదాబి, ఇటు వెళ్తే రువైస్, ఇటు వెళ్తే మిరఫా, అలా ఎన్నో ఏవో, లేకపోతే మనకి డైరెక్షన్స్ ఉంటాయి ప్రియమైన బిడ్డ. అరణ్యంలో అరణ్యంలో అలాంటి డైరెక్షన్స్ ఏమైనా ఉంటాయా? పోనీ ఎవరైనా ఎదురుపడి ఏమ్మా హాగరు ఎక్కడికి వెళ్తున్నావు, పోనీ పేరు తెలియకపోయినప్పుడు కూడా ఏమ్మా నువ్వెవరో ఆ కొత్త వ్యక్తిలాగా ఉన్నావు, నువ్వు ఒక ఆడదానివి, అమలవి, ఈ అరణ్యంలో ఎక్కడ తిరుగుతున్నావు మాయా? ఎవ్వరు అక్కడ ఆ హాగర్ని పట్టించుకోలేదు కానీ, ఎవ్వరు పలకరించలేదు కానీ దేవుడు చూశాడు ప్రియమైన బిడ్డ. దేవుడు పట్టించుకున్నాడు, దేవుడు పలకరించాడు. శారాయి దాసివైన హాగరు, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడికమ్మా నీ పరుగు, ఎక్కడ ఎటు ఎటువైపు వెళ్తున్నావు, నీ యొక్క ప్రయాణం ఎటువైపు? ఏమో ఆన్సర్ లేదు హాగర్ దగ్గర. అప్పుడు చెప్తున్నాడు దేవదూత, ఇదిగో నువ్వు నీ యొక్క యజమానురాలైన శారా దగ్గరికి వెళ్ళి అడిగి ఉండు, ఆమె చేతి కింద అడిగి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి వెళ్ళు. అక్కడికి వెళ్ళేటప్పటికి చూడండి, ఆ ఆమెలో ఉన్న హాగర్లో ఉన్న అతిశయము, గర్వము, అహంకారము, లేకపోతే ఆమెలో ఉన్న ఏదైతే స్వలాభం ఉందో అదంతా కూడా మార్పు చేయబడి మరలా ఎక్కడికి వెళ్ళిందంటే అబ్రహాము ఇంటికి, శారా చేతి కిందకి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా మనం చూస్తుంటే ప్రియమైన బిడ్డలారా చూడండి, దేవుడు మన జీవితంలో కూడా ప్రియమైన బిడ్డలారా ఒనేసిమోలే కొన్నిసార్లు మనకిచ్చిన స్థానం నుండి, మనకిచ్చిన స్థితి నుండి, మనకిచ్చిన స్థాయి నుండి పడిపోయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయేమో ప్రియమైన బిడ్డలారా. మనం దేవుడు మనల్ని పెట్టిన స్థానం నుంచి నాకు ఈ స్థితి నచ్చలేదు, లేకపోతే నాకు ఇంకా ఏదో ఉంటే బాగుండని ఒకవేళ నువ్వు పరుగులు పెడుతున్నావేమో, నువ్వు త్రోవ తప్పి ఉన్నావేమో, నువ్వు దారి తప్పిపోయి ఉన్నావేమో, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ప్రియమైన బిడ్డలారా, ఈరోజు ఒకవేళ ఒనేసిములాగా, ఒక హాగర్ లాగా మనం ఉన్న స్థితి నుంచి జారిపోయామేమో ప్రియమైన బిడ్డలారా. యేసే ఒక మాట అంటున్నాడు, యేసే ఒక మాట అంటూ ఉంటారు సువార్తలు. ఏమంటూ ఉంటారంటే, నేను నీతిమంతులను పిలువ రాలేదు కానీ పాపులనే చెప్పండి పిలువ వచ్చింది. నీతిమంతుల్ని పిలువ రాలేదు కానీ పాపులనే పిలువ వచ్చింది. అక్కడే ఒకసారి ఆగుదాం. అసలు నీతిమంతుడు ఈ లోకంలో ఉన్నాడా?
నీతిమంతుడు అనబడిన వాడు ఈ లోకంలో ఉన్నారా అంటే కనుక ప్రియుల బిడ్డలారా, వాక్యమే చెప్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేక ఉన్నారు. కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే కూడా ఎందుకు పొందలేకపోతున్నాడు, దేవుడి మహిమను ఎందుకు పొందలేకపోతున్నారు? ఒకసారి చూద్దాం. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూద్దాం. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం అండి.
ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములను కల్పించి ఉన్నారు.
ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకుని ఉన్నారు. దేవుడు పుట్టించినప్పుడు నిన్ను యథార్థవంతుడిగానే పుట్టించాడు. క్రీస్తునందు ప్రియుల బిడ్డలారా, ఈ సమయాన పరమ కుమ్మరి అనగా చూడండి, దేవుడు ఈ సృష్టిలోని చెట్టు చేమ ఆకాశము భూమి నీరు అన్నిటిని కూడా నోటి మాటతో సృష్టించి నిన్ను నన్ను మాత్రం దేవుడు నేల మంటిని తీసి నేల మంటిని రూపం చేసుకుని తన పోలికి నీకిచ్చి తన రూపం నీకిచ్చి తన స్వారూప్యంలో నిన్ను చేసుకున్నాడు. తన జీవవాయువు నీలో పెట్టాడు. ప్రియుల బిడ్డలారా, అనగా నిన్ను ప్రత్యేకముగా రూపుదిద్దుకు రూపొందించాడు, ప్రత్యేకముగా నిర్మించాడు. అనగా దేవుడు నిన్ను ప్రత్యేకమైన పరమ కుమ్మరిగా ఆయన నిర్మించాడు. చూడండి, కాబట్టి సమయాన నువ్వు నిర్మించబడిన తర్వాత పుట్టిన బిడ్డని, అప్పుడే పుట్టిన బిడ్డని అందరూ చూడటానికి వెళ్తారు కదండి. చూడటానికి వెళ్ళినప్పుడు ఆ పుట్టిన బిడ్డను, పసి బిడ్డను ఊరికి అందరూ ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. పుట్టిన బిడ్డ ఎంత ముద్దుగా ఉంటాడో, వాడు ఏ రంగులో ఉన్నప్పుడు కూడా, ఆ పాప ఏ రంగులో ఉన్నా, ఎర్రగా ఉన్నా, నల్లగా ఉన్నా, బొద్దుగా ఉన్నా, సన్నగా ఉన్నా అందరికీ ముద్దు వస్తూ ఉంటది. కారణం ఏమిటంటే ప్రియుల బిడ్డలారా, అప్పుడే పుట్టిన బిడ్డ, అప్పుడే పుట్టిన బిడ్డ. కానీ బిడ్డ ఎదుగుతున్న కొద్దీ ప్రియుల బిడ్డలారా, వాడికి సంవత్సరం, రెండు సంవత్సరం, నాలుగు సంవత్సరాలు వచ్చే కొద్దీ ముద్దు తగ్గిపోతుంది. ఎందుకంటే వాడు అనేక రకాలైన ఆలోచనలతోటి, అనేక రకాలైన ఊహలు, అనేక రకాలైన తలంపులతోటి వాడు దారి తప్పుతూ ఉంటూ ఉంటాడు. ఇక్కడ అదే చెప్తున్నాడు, దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించను కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకుని ఉన్నారు. క్రీస్తునందు ప్రియుల బిడ్డలారా, కాబట్టి సమయాన ఒక కుమ్మరి ఏ రీతిగా అయితే దేవుడు పాత్ర చేశాడు, నిన్ను నన్ను కూడా ఒక పాత్రగా చేశాడు. కానీ ఆ పాత్ర ఉన్న స్థానం నుంచి, స్థాయి నుంచి నువ్వు బహుశా ఏదో అత్యాశతోటి, ఏదో ఒక దుర్లాభంతో, దురాపేక్షతోటి, నువ్వు స్వప్రయోజనంతో నువ్వు ఉన్న స్థానం నుంచి పడిపోయావు. ప్రియుల బిడ్డలారా, నువ్వు ఉన్న స్థానం నుంచి జారిపోయావు. నువ్వు ఉన్న స్థానం నుంచి జారిపోయిన తర్వాత అయినప్పటికీ దేవుడు విడిచిపెట్టేసే లేదు, అయినా వీడి కర్మాన్ని దేవుడు వదిలిపెట్టేలేదు. మరలా ప్రియుల బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు, యేసుక్రీస్తు ప్రభువు తన చేతుల్లోకి నిన్ను నన్ను తన చేతుల్లోకి తీసుకుని నీకోసం రక్త క్రయధనమును శిలువలో చెల్లించి, అక్కడ ఈ పత్రికలు రాస్తూ ఉంటాడు ఫిలేమోను పత్రికలో, ఇదిగో అతడు ఇప్పుడు ప్రయోజనకరముగా మార్చాడు. ఎంతగా మారిపోయాడంటే ఒకప్పుడు నీ ఇంట్లో పనివాడు ఇప్పుడు నాకు కుమారుడిగా మారిపోయాడు. ఇప్పుడు నాకు పరిచయం చేస్తున్నాడు. ఇప్పుడు అతనికి దేవుడు అంటే ఏంటో తెలుసు, దేవుని ప్రేమ అంటే ఏంటో తెలుసు, దేవుని యొక్క స్వభావం గురించి తెలుసు. అతడు నాకు సేవకుడిగా మారిపోయాడు. అతను నేనే ఉంచుకోవాలనుకుంటున్నాను, కానీ నాకు కుమారుడు అంతటి ప్రియమైన వాడయ్యాడు. ఇదిగో మళ్ళా నీ దగ్గరికి నేను పంపిస్తున్నాను, ప్రయోజకుడిగా మార్చి నీ దగ్గరికి పంపిస్తున్నానని పౌలు గారు మాట్లాడుతూ, అతడు ఒకవేళ ఏమైనా నష్టం చేస్తుంటే కనుక అది నేను చెల్లిస్తాను. నిజమే, మనందరము కూడా ప్రియుల బిడ్డలారా, మన స్థానాన్ని కోల్పోయినప్పుడు మనం చెల్లించవలసిన వెల రక్త క్రయధనము యేసుక్రీస్తు ప్రభు మన కోసం చెల్లించి మనల్ని ఒక యోగ్యమైన పాత్రగా చేశాడు. ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే చూడండి, ఈ చిన్న అంశంలో, ఈ చిన్న పత్రికలో ఈ కనబడుతున్న మూడు క్యారెక్టర్స్ చూడండి, అతను యోగ్యమైన పాత్రగా మార్చి ఫిలేమోన్ దగ్గరికి, యజమానుడి దగ్గరికి పంపిస్తున్నాడు. చూడండి, మూడు క్యారెక్టర్లు. ఒకటి ఒనేసిము. ఒనేసిము ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడంటే మనందరికీ సాదృశ్యంగా ఉన్నాడు. మనందరం కూడా ఈ లోకంలో పాపులముగా ఉన్నాం ప్రియుల బిడ్డలారా. దేవుడు నిలబెట్టిన స్థానం నుంచి కోల్పోయి పాపంలో పడిపోయిన వాళ్ళముగా ఉన్నాం. రెండవది పౌలు గారు. ప్రియుల బిడ్డలారా, పౌలు గారు యేసుక్రీస్తు ప్రభువుకి సాదృశ్యంగా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువు నిన్ను ప్రేమించి నీకోసం రక్తము కార్చి నీకోసం ప్రాణం పెట్టి నిన్ను ప్రేమించి మరలా నిన్ను ఒక యోగ్యమైన పాత్రగా మార్చాడు. మరలా నిన్ను ఒక యోగ్యమైన పాత్రగా మార్చాడు. ఇప్పుడు యోగ్యమైన పాత్రగా మార్చి పరమ కుమ్మరైన లేకపోతే సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవుని దగ్గరికి ఇదిగో ఇతను నూతనమైన వ్యక్తిగా, ఇదిగో నువ్వు వాడుకునే పాత్రగా, నీకు అంగీకారమైన పాత్రగా నిన్ను మలిచానని దేవుడు ఫిలేమోను ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడంటే తండ్రి అయిన దేవునికి సాదృశ్యంగా ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, చాలాసార్లు మన జీవితంలో అనుకుంటూ ఉంటాం, మన జీవితంలో నేను ఏ పని చేసినా నాకు కలిసి రావట్లేదు, నేను ఏ ఆలోచన చేసినా అసలు ఎందుకు పనికి రావట్లేదు, నా జీవితం వేస్ట్, నా ప్లాన్ ఒకటి కూడా పనికి రావట్లేదు, నేను ఏ పనిలో కూడా సక్సెస్ అవ్వలేకపోతున్నాను, నా జీవితం ఎందుకు పనికిరాదని ఒకవేళ ఎవరైనా నిరాశలో ఉంటే కనుక ప్రియమైన బిడ్డలారా, ఎవరైనా కృంగుదలలో ఉంటే కనుక నిష్ప్రయోజనమైన జీవితాన్ని ప్రయోజనకరంగా మార్చేవాడు ప్రభువైన యేసుక్రీస్తు. దేవుని చేతికి కనుక మన జీవితాన్ని అప్పగించుకుంటే, మన హృదయాన్ని అప్పగించుకుంటే, మన మన యొక్క ప్రతి విధమైన ఆలోచనలు అప్పగించుకుంటూ ఉంటే ఆ నిష్ప్రయోజకత్వమైన దాన్ని కొట్టివేసి ప్రయోజకులుగా మార్చేవాడు ప్రభు. కాబట్టి మన పరమ కుమ్మరి చేతులకి మనము యోగ్యమైన పాత్రలుగా లేకపోతే అంగీకారమైన పాత్రలుగా మనం అందించబడినట్లుగా యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆయన వాక్యానికి మన హృదయాన్ని సమర్పించుకుందాం. ఆయన బిడ్డలుగా, ఆయన సాక్షులుగా మనందరం కూడా ఈ లోకంలో ఒక యోగ్యమైన జీవితం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వల్ల మీ హృదయంకు తలంపులకు కావలి ఉండి నడిపించును గాక. ఆమేన్.